భగవాన్ శ్రీ సత్యసాయి నేషనల్ కౌన్సిల్ మార్గదర్శకత్వంలో విశాఖ శ్రీ సత్యసాయి విద్యా విహార్లో బాబావారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని నేడు భారతీయ సంస్కృతి వారసత్వం అనే అంశంపై ఏకోహం బహుశ్యాం అనే థీమ్తో చిన్నారులు చేసిన ప్రదర్శన ఆహుతుల్లో విశేషంగా ఆకట్టుకుంది. ఈ ప్రదర్శనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల శ్రీ సత్యసాయి రాష్ట్ర ట్రస్ట్ సభ్య కార్యదర్శి ఎంవీఆర్ శేషసాయి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ప్రదర్శనకు ముందు విద్యార్థులు తమ ఉపాధ్యాయుల మార్గదర్శకత్వంలో అనుభవాత్మక అధ్యయన కార్యక్రమాల్లో భాగమయ్యారు. విశ్వ సృష్టి నుండి ప్రారంభమై సంస్కృతి పరిణామం, ఆధునిక విజ్ఞాన సాంకేతికత అభివృద్ధి వరకు వివిధ అంశాలపై చార్టులు, నమూనాలు, మోడళ్లు తయారు చేశారు. విద్యార్థులు తాము రూపొందించిన ప్రదర్శనలను తల్లిదండ్రులకు, ఆహ్వానితులకు వివరించగా భారతీయ సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించే పాటలు, నృత్యాలతో తమ ప్రతిభను చాటారు. ఈ ప్రదర్శనలో ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొని నూట యాభై పైగా మోడల్స్, రోల్ ప్లేలు, సాంస్కృతిక ప్రదర్శనల ద్వారా తమ ప్రతిభను ప్రదర్శించారు. కార్యక్రమాల్లో విశేషాల్లో పాఠశాల ప్రిన్సిపల్ వరలక్ష్మి మీడియాకు వివరించారు. సత్యసాయి కృపతో విద్యార్థులు తమ భవితకు బంగారు బాటలు వేసుకుంటున్నారని, క్రమశిక్షణకు మారుపేరుగా, ఆధ్యాత్మికతకు నిలువెత్తు నిదర్శనంగా సత్యసాయి విహార్ దినదినాభివృద్ధి చెందుతుందని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు.
The temple is made up of stones. Many tourists came to visit it. The Konark Sun Temple is one.
తందనానా భళ తందనానా లేవు అందరికి శ్రీహరే అంతరాత్మ కందువగు హీనాధికములెందో లేవు. తందనానా భళ తందనానా భళ తందనానా భళ.
Works under the Sai philosophy of Bhagavan Sri Sathya Sai Baba వారి టీచింగ్స్ అనుగుణంగా ఈ స్కూలు నడపడం జరుగుతుంది. ఈ స్కూల్ నలభై సంవత్సరాల ఎక్సలెన్స్ కంప్లీట్ చేసుకుంది. అండ్ ఎవ్రీ ఇయర్ మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, ట్వంటీ సిక్స్ జనవరికి and graduation ceremony day of U K G చిల్డ్రన్కి టైంలో ఎగ్జిబిషన్స్ వేరియస్ టాపిక్స్ మీద కండక్ట్ చేస్తాం పిల్లలకి. ఈసారి మాత్రం ఒక మెగా ఈవెంట్ కింద ఇది రూపొందించడం జరిగింది. ఇది బేసిక్గా ఏంటంటే, మాకు నేషనల్ కౌన్సిల్ అని సత్యసాయి స్కూల్స్కి గైడ్ లైన్స్ ఇస్తారు వాళ్ళు. For one not three Sathya Sai స్కూల్స్కి వాళ్ళ గైడ్ లైన్ ప్రకారం స్వామి hundred birthday centenary celebrations సందర్భంగా ఇది ఈ mega event exhibition, theme based exhibition on the topic Indian culture and heritage. అంటే విద్యార్థులు క్లాస్ రూముల్లో ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ద్వారా ఈ టాపిక్ మీద, వేరియస్ సబ్ టాపిక్స్ మీద టీచర్స్ కండక్ట్ చేసి, స్టెప్స్ ఉంటాయి మాకు సెవెన్ స్టెప్స్. అది కండక్ట్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్కమ్ని మేము ఇది ఎగ్జిబిషన్గా మేము ఇవాళ పెట్టడం జరిగింది. స్టూడెంట్స్ ప్లస్ వాళ్ళ పేరెంట్స్ సహాయక సహాయకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది.